Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Rohan Varshith.
Happy birthday to you నా కొడకా. రెడీ, నెక్స్ట్ కేక్ కోయండి.
అందరు అందరు పిల్లగాళ్ళు చూపెట్టు వీడియోలో.
చూపెడితే అమ్మా నువ్వు చెప్పాలా అమ్మా నాకు బంగారం.
కట్ చేయనా ఇక? ఒక పక్క కట్ చేయ, అట్లా కాదు, ఇక్కడ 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 చిన్న పీస్ కట్ చేయ, ఒకటి చిన్న పీసు.
చూపియాల వాడు చూపియాల.
బొట్టు పెట్టిన వాడికి.
అరే కేక్ కోసిందా చెప్తే పాడతా.
Happy birthday
Happy birthday to you. Happy birthday, Rohan Varshith.
అది కూడా
మళ్ళీ ఆపారా?
Happy birthday to you. Happy birthday to you, Rohan Varshith.
ఇదో మామయ్య, వాడికి పెట్టు నోట్లో.
Happy to you.
బొట్టు పెడతాను.
బొట్టు లేకపోతే ఏం కాదు, ఏమన్నా ఉండదు ఇక.
ఏ పెట్టు, బొట్టు పెట్టుకోండి, తప్పే ఉంది. సాంప్రదాయం పద్ధతి ప్రకారం పుట్టినరోజులు జరుపుకోవచ్చు. అరే అసలు కన్నా లైన్ కట్టు, లైన్ కట్టనమ్మా, అందరు పాడట్లా.
నాన్న ఇట్లా రా, బుడ్డోడు హైట్ ఉన్న హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఇట్లా రాండి ముందుకి.
పక్కన పెట్టచ్చు. కూర్చోలేక
రాడా
ఇది ఇగో మొత్తం తినాలా.
కొంచెం ఇచ్చిన సరే, తర్వాత పడుతుంది. పెట్టమ్మా.
అక్షంతలు అయిపోద్దాం. అది ఆ క్యాబ్ తీయాలి అక్షంతలు అయిపోయాలంటే.
ఓకే ఓకేనమ్మా.
అప్పుడు తింటాను.
నెక్స్ట్ నెక్స్ట్ బుజ్జి పెట్టు.
మీరు పెట్టరా?
మరి అక్షంతలు వేయడం వల్ల ఒకసారా
ఆయా
మీరు పెట్టరా?
నేను అయ్యగారులే, నేను చెప్పిన జరగాలంత.
ఒరే మొత్తం తింటవారా? వద్దులే.
వద్దు రాముడు, గింత తిను, గింతే తిను,
ఏ పరిచయం పట్టింది. హలో మేడం, హవారి బాగున్నారా?
ఏం కాదు, అది తీసి ఉంది.
ఓ
బో
అయితే
అట్ట ఉయ్యాలి అత్తగారు. నెక్స్ట్ కాలా నువ్వు నాన్న అదేముందిలే కాలా.
నువ్వు రావా?
రారా పిల్లగాడికి
అదే ఉందంటే.
ఆ పిల్లగాడు ఒక పిల్లగాడికి
పిల్లగాడు బుద్ధి వచ్చింది.
ఇందాక తింటే ఉంది ఇది.
ఇప్పుడే సిమ్లో పెట్టినగా.
ఏ కాదు
ఓకే, దా దా దాకా రావటమ్మా.
బుజ్జి ఎలాంటి పడుకో, ఎలాంటి పడుకో వాడు.
నా నా నడుతుంది పట్టుకో. ఇప్పుడు జరగమ్మా, జరుగు జరుగు జరుగు. అది నీకు అదిగో నువ్వు నువ్వు అది నీ పెద్దలేమైంది, నీకు కోసుకోలేమనా?
పట్టు, వాడి తినిపి. పట్టు, వద్దు, పెద్ద పెద్ద వద్దు,
అది నీ పెద్ద కొత్త నీకు చెప్పానా?
పట్టు,
నీకు చెప్పానా నీకు?
చెప్పాలి చెప్పాలి.
మధ్య ఆడిష్టమైంది నీ ఇట్టాంత సాగు వచ్చింది.
సారి పట్టు పట్టు.
తెల్లారు ఎక్కడైనా అధికారం నీ నువ్వు కోసి నీవు నా ఇష్టం వచ్చింది కోసుకుంటా నా కొడుకు.
ఆయన కోసి బయట రావట్లే.
ఆ, అంతే చాలు చాలు. చూసినావా? అది ఎప్పుడు నువ్వు ఎవడో మైండ్ ఎట్లా ఉంటుందో తెలవదు. రోహన్ పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, ఓకేనా? ఆ, ఓ, ఇలాంటి పుట్టినరోజు ఆ, అదే కాదు, ఇలా చేయిద్ది చేయిద్దిరా.
ఓ మరి మేము అనలేదుగా.
ఇలాంటి పుట్టినరోజులు కుప్పలు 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 జరుపుకోవాలని కోరుకుంటూ మీ Gunti Nagaraju.
ఫోటో తీయమ్మ ఒకటి. ఇది తీసేనా?
ఆగరాదు Gunti Nagaraju అలవాటు అయింది వీడియో తీసి తీసి. ఆ, ఇది తీసేయగా చిన్న అట్ట కదా, అట్ట నాకు మరి నొప్పి రాదు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు చాక్లెట్ నీకెందుకే? ఆగా అదే ఒక్క బా- కళ నేను అయ్యగారిని కళ, నా మాట నా కళ.
వాడు చెప్పని
నీకు ఏదో అయింది చెప్పి పొద్దు నుంచి. ఇట్రమ్మా.
ఓ ఇది పోయింది మధ్యలోనే.
పోరా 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 అట్ట చెయ్యి. ఇట్రమ్మ సరే కొద్ది ఇట్రమ్మ. దీని పేరేం పేరా?
దాన్ని అడుగు మాకెవరక.
బుజ్జి, ఓకే నెక్స్ట్.